వీడియోలో పోలీస్ కానిస్టేబుల్స్కు సంబంధించి ప్రిపరేషన్ పద్ధతిని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఛానల్ మొదటిసారిగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఒక మంచి ఉద్యోగం సాధించడం మీ లక్ష్యం అయితే Unacademy learning app play store నుంచి డౌన్లోడ్ చేసుకోండి. అక్కడ అనేక ఫ్రీ వీడియోస్ ఉచితంగా లభ్యమవుతాయి. అంతే వీడియోస్ ఓపెన్ కావాలంటే మీరు బాలాజీ టెన్ లైవ్ అనే రిఫరల్ కోడ్ వాడాల్సి ఉంటుంది. ఎవరైతే అన్అకాడమీ లెర్నింగ్ యాప్ డౌన్లోడ్ చేసిన తర్వాత ఏపీపీఎస్సీ టీఎస్పీఎస్సీ కేటగిరీ ఎంచుకొని అక్కడ ఫ్రీ వీడియోస్ ఓపెన్ కావాలన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా B A L A J I one zero L I V Balaji ten live referral code వాడండి. ఖచ్చితంగా మీకు అనేక ఫ్రీ వీడియోస్ ఓపెన్ అవుతాయి. అంతేకాకుండా పూర్తి స్థాయి కోర్సానికి మీరు ఇంతకాలానికని జాయిన్ కావాల్సి ఉంటుంది. మీరు జాయిన్ అయినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి దాదాపుగా అరవై మందికి పైగా యాక్టివ్ ఎడ్యుకేటర్స్ యొక్క పూర్తి క్లాసెస్ని, అదేవిధంగా రికార్డెడ్ క్లాసెస్ని, లైవ్ క్లాసెస్ని, దాంతోపాటుగా group one, group two, group three, group four, sub inspector లాంటి ప్రతి కోర్సు మీకు వినడానికి అవకాశం ఉంటుంది. ఇలా అన్అకాడమీలో అన్లిమిటెడ్ సబ్జెక్ట్ మీరు ఒడిసి పట్టాలంటే ఇప్పుడే అన్అకాడమీ లెర్నింగ్ యాప్ డౌన్లోడ్ చేయండి.
కానిస్టేబుల్స్ ఎగ్జామినేషన్ అనేది రెండు అంచెలలో జరుగుతుంది. ఒకటి మొదటి దశలో ప్రిలిమినరీ, రెండవ దశలో మెయిన్స్. ప్రిలిమినరీ దశకైనా మెయిన్స్కైనా మనం ప్రిపేర్ అయ్యేటప్పుడు మొదటగా తీసుకోవాల్సింది సిలబస్ పేపర్. చాలామంది ఆస్పిరెంట్స్ కోచింగ్ సెంటర్లకు వెళ్ళడం, లేకపోతే మార్కెట్లో లభించేటువంటి పుస్తకాలను చదవడం అనేది పరిపాటిగా మారింది. మీరు ముందుగా వెబ్సైట్కి వెళ్ళి ఆ సిలబస్ కాపీ ఏదైతుందో దాన్ని సిలబస్ కాపీని తీసుకోండి. ఎప్పుడు కూడా సిలబస్ కాపీ తీసుకొని అక్కడ ఎగ్జామినేషన్ పేపర్ తయారు చేసే ప్రొఫెసర్ ఆలోచన ఉంటుంది తప్ప వేరే ఉద్దేశంలో ఉండదు. కాబట్టి ఒక పుస్తకం తీసుకునే అంశం కంటే ముందుగా మీరు ఎంచుకోవాల్సింది సిలబస్ పేపర్. సిలబస్ పేపర్లో అంశాలను పరిశీలిస్తున్నప్పుడు ప్రధానంగా ప్రిలిమినరీలో ఎనిమిది కంటెంట్స్ ఉన్నట్టు, మెయిన్స్లో తొమ్మిది ఉన్నట్టుగా మనకు కనిపిస్తుంది. ప్రిలిమినరీలో ఉన్నటువంటి ఎనిమిది సేమ్ మెయిన్స్లో కూడా ఉన్నాయి. ఒకటి ఎక్స్ట్రా మాత్రం పర్సనాలిటీ టెస్ట్ యాడ్ అవుతుంది. ఇక్కడ యావరేజ్గా వేసుకున్నప్పుడు ప్రతి సెక్షన్కి కూడా ఒక ట్వంటీ మార్క్స్ మనం యావరేజ్ వేసుకుంటే ట్వంటీ ట్వంటీ ఫైవ్ వేసుకుంటే మెయిన్స్లో తొమ్మిది సెక్షన్లకు తొమ్మిది ఇరవైలు నూట ఎనభై మార్కులు, దాదాపుగా ఇంకొక అక్కడిక్కడ ఒక మూడు మార్కులు వేసుకున్నా ఇరవై మూడు ఇరవై మూడు అలా ఒక టూ హండ్రెడ్ మార్క్స్ అవుతుంది. ఇక్కడ ప్రిలిమినరీలో ఎనిమిది అంశాలు వేసుకున్నప్పుడు మార్కులు అండ్ ఈ కొంత అక్కడక్కడ ఒక ఐదు మార్కులు మూడు మార్కులు ఎక్స్ట్రా వేసుకున్నా సరిపోతుంది. కానీ ప్రీవియస్ పేపర్లని అనాలసిస్ చేస్తున్నప్పుడు పోలీస్ కానిస్టేబుల్ ప్రధానంగా ఒక సెక్షన్ ఫార్మేట్లో పెద్దగా ఫాలో అయినట్టుగా అనిపించలేదు. ఎక్కడ అంటే ప్రధానంగా ఆర్థమెటిక్ రీజనింగ్ అండ్ మ్యా ఇంగ్లీష్ విషయంలో, ఆర్థమెటిక్ రీజనింగ్ ఇంగ్లీష్ విషయంలో దాదాపుగా ఎనభై మార్కులు మనకు మెయిన్స్ ఎగ్జామినేషన్లో ప్రిలిమినరీ ఎగ్జామినేషన్లో రావడం జరుగుతుంది. అరౌండ్గా మిగతా ఉన్నటువంటి అంశాలు మాత్రం ఒక నూట ఇరవై మార్కులు రావడం జరుగుతుంది. అట్లా కూడా మనం సెక్షన్కి యావరేజ్గా వేసుకున్నప్పుడు ట్వంటీ ట్వంటీ ఫైవ్ నుంచి రావడానికి అవకాశం ఉంది కాబట్టి ఆ ఫార్మెట్ని ఫాలో అవుతున్నట్టుగా చెప్పుకోవచ్చు మ్యాథ్స్. సో అయితే ఇప్పుడు మీరు జిఎస్లో తీసుకుకోవాల్సినటువంటి నూట ఇరవై మార్కులు ఎలా తీసుకోవాలి, వాటిని ఎలా మొదలు పెట్టాలి? చాలామంది ఆస్పిరెంట్స్ ఎకానమీ ఏం చదవాలి, పాలిటీ మొదలు పెడతా, ఎకానమీ మొదలు పెడతా, కానిస్టేబుల్ సంబంధించి అని కాల్స్ రూపంలో అడగడం జరుగుతుంది. నేనేమంటున్నానంటే క్వాంటిటీ తరహాలో ముందుగా ఏ పేపర్ చదివితే ఎక్కువ స్కోర్ వస్తుందో చూసుకొని మొదలు పెట్టండి. అంటే ఉదాహరణగా చూసినప్పుడు జనరల్ సైన్స్ యొక్క పాత్ర, అదేవిధంగా ఇండియన్ హిస్టరీ యొక్క పాత్ర ఎక్కువగా ఉన్నట్టు అనిపిస్తుంది. అంటే ఒక్క పుస్తకం చదివితే మీరు యాభై నుంచి అరవై మార్కులు, అంటే ఇండియన్ హిస్టరీ, జనరల్ సైన్స్ లాంటి అంశాలని కలుపుకొని మీరు ప్రిపేర్ అయితే దాదాపుగా ఫిఫ్టీ సిక్స్టీ మార్క్స్ అక్కడే వచ్చే అవకాశం ఉంది. ఇక పాలిటీ, ఎకానమీ, ఇండియన్ జియోగ్రఫీ లాంటి అంశాలు అన్నీ కూడా ఒకే సెక్షన్లో ఇవ్వడం జరిగింది కాబట్టి వాటి అన్నీ కలిపి మూడు పుస్తకాలు కలిపి కూడా మీకు పది పదిహేను మార్కుల కంటే ముప్పై మార్కుల కంటే ఎక్కువ రావు. అదే జనరల్ సైన్స్ నుంచి ఒక ఇరవై ఐదు, అదే ఇండియన్ హిస్టరీ నుంచి ఒక ఇరవై ఐదు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి కంటెంట్ చదివి తీసుకునేటప్పుడు క్వాంటిటీ ఎక్కడ ఎక్కువ ఉంటుందో దాన్ని తీసుకొని ముందుకెళ్ళే ప్రయత్నం చేయండి. డెఫినెట్లీ సక్సెస్ వస్తుంది. ప్రతిరోజుగా టీఎస్ కానిస్టేబుల్స్ సంబంధించి ఒక మిషన్ ఇక్కడ do or die channel నుంచి వంద రెండు వందల మంది సెలెక్ట్ అయ్యే విధంగా మీరు ఎక్కడైనా కోచింగ్ తీసుకోండి, ఎక్కడ ఉండి ఏ పుస్తకమైనా చదవండి. Definitely do or die channel free సలహాలను, ఫ్రీ సజెషన్స్ని మాత్రం ఫాలో కాండి. మీకు మీ ఎగ్జామినేషన్ చివరి వరకు రోజువారీగా ఒక వీడియోని అయితే అప్లోడ్ చేయడం జరుగుతుంది. అందులో భాగంగా మీరు ముందుగా ఇప్పుడు చదవాల్సినటువంటి అంశం ఏంటంటే, మీరు కొత్తగా ఇప్పుడే మొదలు పెడుతుర్రు, మీకు తెలియదు ఎలా చదవాలో అంటే మాత్రం ఇప్పుడు మొదలు పెట్టేటటువంటి వాళ్ళు ముందుగా జనరల్ సైన్స్ అంశాన్ని కానీ లేదా ఇండియన్ హిస్టరీ అంశాన్ని కానీ తీసుకోండి. అంతేగాని ఇండియన్ జాగ్రఫీ వైపు, ఇండియన్ పాలిటీ వైపు, ఇండియన్ ఎకానమీ వైపు పోవద్దు. స్పెసిఫిక్గా పోలీస్ కానిస్టేబుల్ చదివేవాళ్ళు. అదే గ్రూప్ టూ విషయం, గ్రూప్ వన్ విషయానికి వచ్చినప్పుడు ఉద్యమ చరిత్ర పేపర్లను తీసుకోవాలి. సో కాబట్టి ఏ ఎగ్జామినేషన్కు ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఆ ఎగ్జామినేషన్ని దృష్టిలో పెట్టుకొని, అక్కడ ఉన్నటువంటి సిలబస్ అంశాలను దృష్టిలో పెట్టుకొని, దానికి దేనికి ఎక్కువ ప్రియారిటీ ఉంది, దేనికి ఎక్కువ క్వాంటిటీ మార్క్స్ ఉంది చూసుకొని తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. సో మీరు ఇప్పుడు మొదటిసారిగా ప్రిపేర్ అవుతారు కాబట్టి డెఫినెట్లీ ఇండియన్ హిస్టరీ కానీ లేకపోతే జనరల్ సైన్స్ని కానీ మొదలుపెట్టండి. మీరు కంపల్సరీ మీ మీ ఒపీనియన్ని కింద కామెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి. మీకు కావాల్సినటువంటి అంశాలని కామెంట్ రూపంలో అడగండి. రోజువారీగా ఒక వీడియోని అయితే ప్రొవైడ్ చేసే ప్రయత్నం చేస్తా. సో జనరల్ సైన్స్ కానీ చదివేటటువంటి వాళ్ళు Prasanna Harikrishna sir winners publication పుస్తకం బాగుంటుంది. అండ్ ఈ మన ఇండియన్ హిస్టరీకి సంబంధించి ప్రధానంగా జీవీఎస్ పబ్లికేషన్ వాళ్ళది బాగుంటుంది. సో ఇది ఎందుకు అని అంటున్నంటే కరీం సార్, సీనయ్య సార్ వాళ్ళవి కూడా బాగుంటాయి. ఆల్రెడీ చదువుతున్న వాళ్ళైతే అవే ఉండనియండి, నో ప్రాబ్లం. కొత్తగా తీసుకోవాల్సినటువంటి వాళ్ళు ఏంటంటే జీవీఎస్లో కొంత క్రోడీ ప్రీవియస్ ఓరియంటేషన్ని కూడా క్రోడీకరించి ఇచ్చినట్టుగా అనిపిస్తుంది ఇండియన్ హిస్టరీ విషయంలో ఆ పుస్తకాన్ని పరిశీలించినప్పుడు. ఇక జనరల్ సైన్స్ విషయంలో వాస్తవానికి విన్నర్స్ పబ్లికేషన్ అద్భుతంగా ఉన్నట్టుగానే చెప్పుకోవాలి. డెఫినెట్లీ దాన్ని తీసుకొని ముందుగా చదివేటటువంటి వాళ్ళు రోజువారీగా ఈ రెండు పుస్తకాలు చదువుతూ ఆర్థమెటిక్ రీజనింగ్ కోసం మాత్రం ఎక్కడైనా కోచింగ్ మాత్రం డెఫినెట్లీ జాయిన్ కాండి. ఏదైనా మీకు కావాల్సినటువంటి సలహాలు, సందేశాలు ఏమైనా అడగాలనుకుంటే ఇదే వీడియోకు కింద కామెంట్ చేయండి. మీకు ఏమన్నా నా వంతుగా సహాయం చేసే ప్రయత్నం ఉంటే చేస్తా. Thank you, thank you so much. Definitely మరొక మంచి వీడియోలో కలిసే ప్రయత్నం చేద్దాం. Do or die channel నుంచి ఒక వంద మందిని టార్గెట్ చేద్దాం. Thank you, thank you so much.